నాకు అర్థం కాదు. ఇవాళే రాత్రే వచ్చారు.
అప్పుడు అంటే నేను ధ్యానం చేయలేకపోయాను, నువ్వు చేస్తున్నావు అని కనపడి ఉంటుంది.
కనిపిస్తారు కదా.
ఆమె చేయలేదు కదా, బాగుందా అని కనపడింది.
కొన్ని కొన్ని మనకు ముందు అంతకుముందు ఆలోచించిన ఆ రోజు ఆలోచించినవి కూడా మనకి ధ్యానం వస్తాయి, అట్లా కూడా రావచ్చు.
ఆలోచనలు కూడా వస్తాయి.
నేను అసలు.
అందరికీ నమస్కారం అండి. మనకి అద్భుతమైన మార్గాన్ని ఇచ్చిన పత్రీజీ సార్ గారికి ఆత్మ ప్రణామాలండి. నా పేరు పద్మావతి, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఈరోజు నేను తీసుకున్న సబ్జెక్ట్ వచ్చేసి సాధనలో స్థితులు. అంటే మనకి పత్రీజీ సారు అద్భుతమైన మార్గాన్ని ఇచ్చారు కదా, ఆ అద్భుతమైన మార్గంలోని స్థితులు ఉన్నాయన్నమాట కొన్ని, వాటి గురించి తెలుసుకుందాం. అంటే అసలు భూమి మీదకి మనం ఎందుకు వచ్చాం, భూమి మీదకి మనం ఎందుకు వచ్చాము, ఈ జన్మ తీసుకోవటానికి కారణం ఏమిటి అనేది ముందు మనం తెలుసుకోవాలి. అంటే ఒక రాముల వారు ఉన్నారు అనుకోండి, ఆయన భూమి మీదకి వచ్చారు, ఉన్నారా?
లేదు.
లేదు. ఎందుకని? తను వచ్చిన పని అయిపోగానే వెళ్ళిపోతారు.
వెళ్ళిపో
అలాగే కృష్ణ పరమాత్మ, అలాగే పత్రీజీ సారు, అలాగే బుద్ధుడు, అలాగే ఒక రమణ మహర్షి. ఇంతటి గొప్ప వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు భూమి మీదకి వచ్చిన పని అయిపోగానే వెళ్ళిపోతారు.
వెళ్ళిపో
కానీ ఇంతమందిని చూస్తుంటాం, మనతో ఉన్న మనల్ని కానీ తల్లిదండ్రులు కానీ అత్తామామలు కానీ ఇంతకు ముందు తరం వాళ్ళు ఎవరన్నా కానీ వెళ్ళిపోవటం చూస్తూనే ఉంటాం. కానీ మన భావన ఎలా ఉంటుంది? మనం అలా పోతాము అని అనుకోము.
ఇలాగే ఉంటాం అనుకుంటాం.
నేను ఇలానే ఉంటా, ఏదో మన శాశ్వతంలాగా నేను ఇలానే ఉంటాను అనుకుంటాం.
అది అవును. నేను చచ్చిన సావను ఇలాగే ఉంటాను అనుకుంటాం.
అంతే, నేను రావను, నేనెందుకు అంటే వాళ్ళందరూ ఎందుకు చచ్చిపోయారు మరి?
ఇక్కడే ఉంటాం. అదే అదే అది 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 అదిలేండి.
అంటే మనకు అవగాహన లేదు దీని మీద, మనము వెళ్ళిపోతాము అనే అవగాహన మనలో లేదు.
లేదు. అది.
అందుకని ఎప్పుడూ కూడా యోగులు మధ్య మధ్యలో ఇలా వస్తూ ఉంటారు. ఇప్పుడు పత్రీజీ సార్ వచ్చారు, ఈ మార్గాన్ని ఇచ్చి వెళ్ళారు.
దీనిలో ఎంతమంది ఎదుగుతాం అంటే నీకు ఆ జన్మ దగ్గరికి అంటే ముక్తి పదానికి దగ్గరగా వచ్చిన వాళ్ళు చక్కగా ఆయనకి ఆకర్షింపబడతారు. ఆయన చెప్పింది వింటారు, విన్నది ఆచరిస్తారు. ఎప్పుడైతే విన్నది ఆచరిస్తారో అంటే ఆయన ఏం చెప్పారు అసలు? మోక్ష మార్గం చూపించారు ఏకంగా. ఏనాడు బుద్ధుడు చెప్పాడు ఆనాపానసతి అంటే 2500 సంవత్సరాల క్రితం చెప్పారు. ఆయన దగ్గర ఆనందుడిగా పుట్టినటువంటి పత్రీజీ సారు ఇప్పుడు మళ్ళీ జన్మ తీసుకుని ఇప్పుడు మళ్ళీ అదే మార్గం ఆ ఆనాపానసతిని శ్వాస మీద ధ్యాస అనేటటువంటి దాంతో ఈ మనకి అందించడం జరిగింది. ఇది ఎలా వస్తుంది అంటే అసలు దీన్ని మనం ఎలా చేరుకోగలుగుతాము మోక్ష మార్గానికి అంటే సారేం చెప్పారు? మానవుడు అంటే మనసు, మానవుడు అంటే శరీరము, మనస్సు, ఆత్మ, ఈ మూడే కదా. ఈ మూడు అయినప్పుడు ఏం చేస్తాం మనం? సార్ చెప్పిన సాధనలో ఈ శరీరాన్ని కూర్చోబెడతాం. మనకి తగ్గ విధంగా కూర్చొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని చేతుల్లో చేతులు పెట్టుకొని కళ్ళు మూసేసుకుంటాం. కళ్ళు మూసుకున్న తర్వాత ఏం జరుగుతుంది? ఇప్పుడు మీరు అన్నారు కదా ఆలోచనలు వస్తున్నాయండి అంటే, ఎవరివైనా అంతే, ఎవరికైనా అసలు కళ్ళు మూసామంటే కళ్ళు తెరిస్తే అంత ఉండవు, కళ్ళు మూస్తే మటుకు పుంఖాను పుంఖాలుగా వస్తూ ఉంటాయి ఆలోచనలు.
అందరికి కళ్ళు మూస్తేనే అవును.
కానీ సార్ ఏం చెప్పారు మనకి? అవి కట్ చేయండి అంటే ఎలా కట్ చేయాలి? అదేమన్నా కత్తెర పెట్టి కట్ చేయడానికి ఏం క్లాత్ కాదు, లేదా ఒక పేపర్ కాదు, ఒక పుస్తకం కాదు కట్ చేయడానికి. కానీ ఎలా కట్ చేయాలి అన్నప్పుడు మన మనసుని ఒక ఎరుకతో గమనిస్తూ ఉండాలి.
శ్వాస
ఎరుక అంటే ఏంటి? గుర్తించేదాన్ని గుర్తించడమే ఎరుక. అంటే నేను ధ్యానంలో కూర్చొనున్నా, నువ్వు వెళ్ళబాకమ్మా ఎక్కడికి, ఇక్కడే కూర్చో, శ్వాసని గమనించు అని మన మనసుకి తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెడతాం. దేని మీద? శ్వాస మీద.
శ్వాస.
ఆ శ్వాస మీద ధ్యాస మళ్ళీ పెడతాం, కానీ మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది. ఈ విధంగా కట్ చేయగా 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 మనకి ఆ యొక్క ఆలోచన రహిత స్థితికి వెళ్తాం, అంతే కదా. ఆ ఆలోచన రహిత స్థితికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? ఎరుగుతూనే ఉంటాం. మన పక్కన ఏదో శబ్దాలు జరుగుతున్నప్పటికీ అది ఎక్కడో జరుగుతున్నట్టుగా తెలుస్తుంటుంది, అదే ఎరుక. కానీ మళ్ళీ శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇది సార్ చెప్పింది. ఇలా చేయగా చేయగా కొన్ని స్థితులు వస్తాయట. అవి ఏమని చెప్పారు? కృష్ణ పరమాత్మ ఉత్తర గీతలో చెప్పారట, ఈ స్థితులు కూడా 4 రకాలు ఉంటాయి అని చెప్పారు.
కృష్ణ పరమాత్మ ఏం చెప్పారు? 4 స్థితులు ఉంటాయి. అంటే ఒకటి సమాధి స్థితి, 2 సవికల్ప సమాధి స్థితి, 3 నిర్వికల్ప సమాధి స్థితి, 4 సహజ నిర్వికల్ప సమాధి స్థితి. ఇవి 4 సమాధి స్థితులు ఉన్నాయి అని చెప్పి చెప్పటం జరిగింది. అంటే మనం ఈ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనం ఎంతసేపు కూర్చోగలుగుతాం?